బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అన్ని పదవులు అనుభవించి కష్టకాలంలో పార్టీని విడిచిపెట్టడం అవకాశవాదమే అన్నారు సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు. ఆకురాలే కాలం చూసి కొందరు పార్టీ వీడుతున్నారని మళ్లీ చిగురించే సమయం వస్తుందన్నారు. అప్పుడు పార్టీ వీడిన ఒక్క నాయకుని కూడా పార్టీలోకి రానివ్వమని చెప్పారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాకలో నిర్వహించిన ఎన్నికల సన్నాహక సమావేశంలో హరీష్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. దుబ్బాకగడ్డ బీఆర్ఎస్ కు అడ్డా అన్నారు. కార్యకర్తలు సైనికుల వలె పనిచేసి పార్లమెంటు అభ్యర్థి వెంకట్రామిరెడ్డిని భారీ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్ గా పనిచేసిన అనుభవం, చట్టాలు అన్ని తెలిసిన వ్యక్తి అన్నారు. జిల్లాలో దాదాపు పదకొండు సంవత్సరాలు వివిధ హోదాల్లో పనిచేసి ప్రజలతో అనుబంధం ఉన్న వ్యక్తి వెంకట్రామిరెడ్డి అన్నారు. జిల్లా ప్రజల కష్టసుఖాలు తెలిసిన వ్యక్తి కాబట్టి మన సమస్యల పట్ల పార్లమెంట్లో ప్రశ్నించే వ్యక్తిగా వెంకట్రామిరెడ్డి పనిచేస్తారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు కష్టాలు, పింఛన్ కష్టాలు, రైతు బంధు, రైతు బీమా వంటి పథకాలు ఒక్కటి కూడా అమలు కాలేదని విమర్శించారు. ఒకవేళ వారు ఇచ్చిన వాగ్దానాలు నెరవేరిస్తే కాంగ్రెస్ కు ఓటేయాలని, లేకుంటే బీఆర్ఎస్ కు ఓటు వేయాలని కోరారు.
బీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా మన గులాబీ జెండాకు అడ్డా ఈ దుబ్బాక గడ్డ. నిన్న ఇవాళ కొన్ని కార్యక్రమాలు చూస్తున్నాం. కొంతమంది రాజకీయ అవకాశవాదులు ఈ పార్టీని వదిలిపెట్టిపోతా ఉన్నారు. బట్ ఒకటే నిర్ణయం తీసుకున్నది పార్టీ, ఎవడైతే ఇప్పుడు పార్టీ నుంచి పోయిండో రేపు కాళ్ళు మొక్కినా పార్టీలోకి రానిచ్చేది లేనే లేదు. ఈ టైంలో పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళు కన్న తల్లికి ద్రోహం చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది. కొన్ని పనికిరాని కొన్ని ఆకులు పోయినట్టు కొంతమంది నాయకులు పోవచ్చు, కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం తెలంగాణ రాష్ట్రం ఉన్నంత కాలం బీఆర్ఎస్ పార్టీ ఉంటది ఈ గడ్డ మీద. నేను మీ అందరినీ కోరేది ఒక్కటే, ఒక విద్యావంతుడు ఈ దుబ్బాక ఈ సిద్దిపేట ప్రాంతంలో మంచి మనస్తత్వం ఉండి పేదలకు సాయం చేసే గుణం ఉన్నటువంటి మన వెంకట్రామరెడ్డి గారిని గెలిపించడానికి కార్యకర్తలు రాత్రింబవళ్ళు కష్టపడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇటు కాంగ్రెస్ నైనా అటు దేశంలోనైనా మన హక్కులు కాపాడాలంటే ఒక ప్రశ్నించే గొంతుక అది వెంకట్రామరెడ్డి గారి రూపంలో మనకు ఉంటది. ఆయన విద్యావంతుడు, కలెక్టర్గా పనిచేసిండు కనుక చట్టాలు తెలుసు, ఈ ప్రాంతం మీద అవగాహన ఉంది కనుక రేపు గట్టిగా మాట్లాడగలుగుతాడు.
బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వెంకట్రామిరెడ్డి మాట్లాడుతూ మెదక్ జిల్లాలో తనకు చాలా అనుభవం ఉందన్నారు. తనను గెలిపిస్తే వంద కోట్ల తన సొంత డబ్బులతో ట్రస్ట్ ఏర్పాటు చేసి పేదలకు నాణ్యమైన ఉచిత విద్య అందిస్తానని హామీనిచ్చారు. పార్లమెంటులో ప్రజల గొంతుకై ప్రజల సమస్యలను లేవనెత్తి అధిక మొత్తంలో ఫండ్స్ తీసుకువచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. కార్యక్రమంలో దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ M L C Farooq Hussain, Dubbaka municipal chairperson Ganne Vanitha, vice chairperson Adhikam Suguna, Z P T C Ravinder Reddy, కౌన్సిలర్లు పాల్గొన్నారు.
గెలిచిన ముప్పైవ రోజు లోపు ఇదే వేదిక మీద మన గౌరవ మాజీ మంత్రివర్యులు హరీష్ అన్న మీ దగ్గర, శాసనసభ్యులు ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా, ఇంకా మిగతా ప్రజాప్రతినిధులు మీ అందరి సమక్షంలో ముప్పై రోజుల్లోపు వంద కోట్ల రూపాయలతోని ఒక పీవీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేస్తాను. పీవీఆర్ ట్రస్ట్ ఏర్పాటు చేస్తాను. ఆ పీవీఆర్ ట్రస్ట్ లో పేద విద్యార్థులకు చదువుకునే అవకాశం కల్పిస్తానని చెప్పి సవినయంగా మీకు కోరుతా ఉన్నాను.
తాను ఎంపీగా ఉన్నప్పుడు ఏమీ అభివృద్ధి చేయలేదని తనపై ఇష్టం వచ్చినట్లు అవాకులు చవాకులు పేలుతున్న రఘునందన్ రావు ఒకసారి కళ్ళు తెరిచి చూస్తే తను చేసిన అభివృద్ధి కనిపిస్తుందని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. దుబ్బాకలో పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొని మాట్లాడారు. తాను ఎంపీగా ఉన్నప్పుడు సిద్దిపేటకు రైలు, మెదక్కు రైలు, ఎన్నో రోడ్లతో పాటు ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేశానని చెప్పారు. ఇవేవీ కనిపించని రఘునందన్ రావు కేంద్రంలో తన పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ ఈ ప్రాంతానికి నయా పైసా అభివృద్ధి చేయలేదని దుయ్యబట్టారు. తనతో పోటీ పడితే అభివృద్ధిలో పోటీ పడు తప్ప సంస్కారహీనంగా మాట్లాడడంలో కాదని ఆయన హితవు పలికారు.
నేను మెదక్ రైలు తెచ్చిన, సిద్దిపేటకు గజ్వేల్ రైలు తెచ్చినాం. సిద్దిపేటకు సిద్దిపేట హరీష్ అన్న డైరెక్షన్లో ట్రైనింగ్ స్కూల్ కూడా తెచ్చుకున్నాం. నేషనల్ హైవే తెచ్చుకున్నాం. ఎల్కతుర్తి ఎల్లారెడ్డిపేట మన ఇక్కడికి వెళ్ళిపోయే ఎల్కతుర్తి రోడ్డు సిద్దిపేట రోడ్డు కూడా మేము తెచ్చిన బిడ్డ రాసి పెట్టుకో. నర్సాపూర్ బాలనగర్ హైవే మేము తెచ్చిన బిడ్డ రాసి పెట్టుకో. సంగారెడ్డిలో కొండాపూర్లో ఫ్లైఓవర్ వేయించిన, యాక్సిడెంట్ అయిన చచ్చిపోతే ఫ్లైఓవర్ ఫస్ట్ ఫ్లైఓవర్ వేయించిన బిడ్డ రాసి పెట్టుకో. ఇక బోయినపల్లి నుంచి బోయినపల్లి నుంచి రామాయంపేట వరకు నాలుగు ఫ్లైఓవర్లు కట్టించిన, తూప్రాన్ కాడ రింగ్ రోడ్డు మీద ఫ్లైఓవర్ కట్టించిన బిడ్డ రాసి పెట్టుకో.
సిద్దిపేటలో అభివృద్ధిని రేవంత్ రెడ్డి అడ్డుకుంటున్నారని, తాను శాంక్షన్ చేసిన వెటర్నరీ కాలేజీని కొడంగల్కి తరలించారని చెప్పారు ఎమ్మెల్యే హరీష్ రావు. శిల్పారామం, అల్లీపూర్ డబుల్ రోడ్డు పనులను మధ్యలోనే అడ్డుకొని నిధులను కొడంగల్కు తరలిస్తున్నాడన్నారు. కొడంగల్కు ఏం తీసుకెళ్లినా సిద్దిపేటకు వచ్చినవి తీసుకెళ్తే చూస్తూ ఊరుకోమన్నారు. సిద్దిపేటలో మెదక్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశంలో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొని మాట్లాడారు. రానే రాదన్న తెలంగాణను కేసీఆర్ సాధించి పెట్టారన్నారు. కేసీఆర్ చెంత ఉన్న నాయకులను కాంగ్రెస్ ఇదివరకు కూడా తీసుకెళ్లిందని, కాంగ్రెస్ కొంతమంది నాయకులను కొంటుందేమో గాని బీఆర్ఎస్ కార్యకర్తలను కొనలేదన్నారు. పార్టీ ద్వారా పదవులు పొంది ద్రోహం చేసిన వాళ్లను తిరిగి చేర్చుకునే ప్రసక్తే లేదన్నారు. సిద్దిపేట కార్యకర్తలకు ఇది పరీక్ష. తన ఎన్నిక కోసం మీరు ఎంత కష్టపడ్డారో వెంకట్రామరెడ్డి గెలుపు కోసం కూడా అంతే కష్టపడాలని కోరారు. సిద్దిపేట అభివృద్ధిని అడ్డుకున్న వాళ్లు ఈ రోజు ఇక్కడికొచ్చి ఓట్లు అడుగుతున్నారని, అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్లో ఒక్క హామీని కూడా అమలు చేయని కాంగ్రెస్కు ఎంపీ ఎన్నికల్లో ఓట్లు అడిగే అర్హత లేదన్నారు. సిద్దిపేటలో ప్రతి అంగుళం పైన అవగాహన ఉన్న వ్యక్తి వెంకట్రామరెడ్డి గెలుపు కోసం ప్రతి కార్యకర్త కృషి చేయాలన్నారు. తెలంగాణ గొంతుక, ఆత్మగౌరవ ప్రతీక అయిన బీఆర్ఎస్ను గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు.
రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మన చిన్న కోడూరు రోడ్డు క్యాన్సిల్ చేసిండు. ఇవాళ చిన్న కోడూరు నుంచి అల్లిపూర్ దాకా ఫోర్ లైన్ రోడ్ శాంక్షన్ చేస్తే ఇవాళ దాన్ని క్యాన్సిల్ చేసిండ్రు. ఈ క్యాన్సిల్ చేసిన కాంగ్రెస్ పార్టీకి మనం బుద్ధి చెప్పొద్దా? నేను వెటర్నరీ కాలేజ్ మన పిల్లలు చదువుకోవాలని వెటర్నరీ కాలేజ్ శాంక్షన్ చేసి సగం పనులైనాయి కలెక్టరేట్ పక్కన మీరు పోయి చూడండి. దాన్ని తీసుకుపోయి కొడంగల్ తీసుకుపోయింది. నువ్వు పెట్టుకో కొత్తగా కొడంగల్లా, కానీ సిద్దిపేటలో సగం పనులైనా మా వెటర్నరీ కాలేజ్ని నువ్వు కొడంగల్ తరలిస్తే మా సిద్దిపేట ప్రజలందరూ రేపు నీ కాంగ్రెస్ పార్టీ డిపాజిట్ గల్లంతు చేసి బుద్ధి చెప్తారు. మన సిద్దిపేట మీద ఇంచు ఇంచు అవగాహన ఉన్న వ్యక్తి వెంకట్రామరెడ్డి గారు, ప్రతి అంగుళం మీద అవగాహన ఉన్నటువంటి వ్యక్తి. గా డబుల్ బెడ్రూమ్ ఇల్లు రెండు వేల ఇండ్లు సిద్దిపేటలో కట్టినామంటే పాపం ఆయన ఎంత కష్టపడ్డాడో నిరుపేదలకు అందించడానికి ఆయన కృషి కూడా ఒక్కసారి మనం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. నా ఎన్నిక కోసం మీరు ఎట్లా కష్టపడ్డారో వెంకట్రామరెడ్డి గారి కోసం కూడా అంతే కష్టపడి పనిచేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఇది మన పార్టీ ప్రతిష్ట, మన సిద్దిపేట ప్రతిష్ట. ఇవాళ ఎవడే సిద్దిపేటలో పోటీ చేసేటోళ్ళు? సిద్దిపేట అభివృద్ధిని ఓర్వలేని వాళ్ళు, సిద్దిపేట అంటే గిట్టని వాళ్ళు, ఇవాళ మన అభివృద్ధిని అడ్డుకున్న వాళ్ళు, ఇవాళ వాళ్ళొచ్చి మన గడ్డ మీద ఓటు అడిగే హక్కు వాళ్ళకు ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా. నాయకులను బెదిరించి భయభ్రాంతులకు గురి చేసో ప్రలోభాలకు గురి చేసి తీసుకుపోతారేమో కానీ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్ని కొనలేరు, తెలంగాణ ప్రజల్ని కొనలేరు అనేటువంటి విషయాన్ని ఇవాళ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.